వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు బహిష్కరించారు. ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే వీళ్ళు బహిష్కరించారు అనేది పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు, మీడియా కన్వీనియంట్గా వైకాపా ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు, వైకాపా ఎమ్మెల్యేలు వైకాపా ఎమ్మెల్యేలు ఎందుకు అవుతారు? వైకాపా నుంచి బహిష్కరణకు గురైన ఎమ్మెల్యేలు ఒక పార్టీ నుంచి బహిష్కరింపబడడం అది ఒక అవమానకరం, ఒక నాయకుడిగా వీళ్ళకు అది అవమానకరం. ముందే వీళ్ళు రాజీనామా చేయలే, బహిష్కరించారు, మెడ బట్టి బయటకు దొబ్బడం అంటారు దీన్ని వాళ్ళ పార్టీ నుండి. సో బహిష్కృత ఎమ్మెల్యేలు వాళ్ళు మా కొద్దు పో అని దుబ్బేస్తే వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ కండువాలు కప్పుకొని ఆ కార్యక్రమంలో అందులో అఫీషియల్గా జాయిన్ అయ్యారు. అయితే ఈ వేదిక మీద ఆయన ఒకరు మాట్లాడుతుంటే ఎవరబ్బా ఈనాడు పవన్ కళ్యాణ్ డూపులాగా ఉన్నాడు అనుకున్నా. ఉండవల్లి శ్రీదేవి వాళ్ళ భర్తట. అవోయ్ ఏంది మాస్టారు, ఏంది ఆవేశం, ఊగిపోయి ఆయాసపడి అసలు ఆ సినిమా డైలాగులు పట్టుకొని వచ్చేసారు. గ్యాప్ ఇస్తే ఎక్కడ మర్చిపోతాను అని చెప్పి, ఎక్కడైనా గ్యాప్ ఇస్తే ఎక్కడ మర్చిపోతానేమని చెప్పి ఆహా ఆయన నిజంగానే ఏ ఏం ఎంటర్టైన్మెంట్ పెంచారు మాస్టరు మీరు. ఉండవల్లి శ్రీదేవి గారి భర్తట. అరే భలే మాటలు, భలే ఎంటర్టైన్మెంట్ ఏదో మాట్లాడుతున్నారు. అన్ని సినిమా డైలాగులు. అసలు డైలాగులు పక్కన పెట్టండి, ఆయాసపడుతుండు, ఊగుతుండు, వాటికిడికి తిరుగుతుండు, వంగుతుండు, లేస్తుండు, ఆ విధంగా. అండ్ ఇదంతా అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. డిసెంబర్లో సైకిల్ జోరు పెరిగింది, జనవరి వచ్చేసరికి సైకిల్ మరింత జోరు పెరగబోతుంది, ఫిబ్రవరి వచ్చేసరికి సైకిల్ ఫుల్ స్పీడ్ అందుకోబోతుంది. ఆ సైకిల్ స్పీడ్ కట ఫ్యాన్ పంక్చర్ అయిపోతుంది. ఫ్యాన్ పంక్చర్ కావడం ఏంటి మాస్టరు సారు? ఫ్యాన్ పంక్చర్ కావడం అని అంటే తునాతునకలు అయిపోతుంది అట సైకిల్ స్పీడ్కి. సైకిల్ ఏమో కింద ఉంటుంది, ఫ్యాన్ ఏమో పైన ఉంటుంది. ఇంక సైకిల్ పైకి పోయి ఫ్యాన్ గుద్దితే తునాతునకలు అయిపోతే, ఫ్యాన్ తునాతునకలు అయిపోతే అయితే అంతకంటే ముందు సైకిల్ తునాతునకలు అవ్వదు. కింద నుంచి అంత పైకి వెళ్ళాలంటే ఎప్పుడు వెళ్ళాలి? అది ఫ్యాన్ తిరగడం ఆగిపోతుందనో పని చేయడం ఆగిపోతుంది అనుకుంటే పంచర్ అయిపోతుంది అన్నారు. మామూలుగా సైకిళ్ళు పంచర్ అవుతాయి అంటూ ఉంటారు. చంద్రబాబు సార్ ఏమో ఫ్యాన్ పంచర్ అయింది అని అంటున్నారు. అని అంతేకాదు ఇంకొకటి అన్నారు, మరి ఇంకా ఎవరన్నా ఉంటే రండి రండి మా పార్టీలోకి అని చెప్పి ఇండైరెక్ట్గా సిగ్నల్స్ అవి. ఎలా? వైకాపా అనే నావకు బొక్కబడింది, అందులోనే ఉన్నారంటే మీ ప్రాణాలు పోతాయి, దూకండి నావలో నుంచి, వచ్చే రండి, ఒడ్డుకు చేరండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. ఇక వైకాపా నావలోనే ఉంటే మీ ప్రాణాలు పోతే కొట్టుకొని వెళ్ళిపోతారు అన్నాడు. అంటే ఇంకా ఎవరైనా ఉంటే వీలైనంత త్వరగా రండి ఈ పార్టీలోకి అని చెప్పి ఇవి డైరెక్ట్గా సిగ్నల్స్ పంపించినట్లు అనిపించింది. వైకాపాలో ఉండే ప్రాణాలు పోతే రండి ఇటు సైడ్ రండి, ఆ నావ మునిగిపోతుంది అని. ఇంకా అన్నీ యథామామూలే, జగన్ మాట తప్పిండని, జగన్ అరాచకవాదని, జగన్ ఏమంటారు దుర్మార్గుడని, ఎన్నికలకు ముందు ముద్దులు పెట్టాడు ఇప్పుడు ప్రజలకు గుద్దులు గుద్దుతున్నాడు అని, ఇంకా అంతే సేమ్ ఇటువంటి ఇటువంటి విమర్శలే. సో ఓవరాల్గా అయితే మరో త్రీ మంత్స్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. టీడీపీలే టీడీపీ అధికారంలోకి రాబోతుంది. వైకాపాలు ఎవరైనా మంచోళ్ళు ఉంటే మా పార్టీలోకి రండి, అందులో ఉండే ప్రాణాలు పోతే ఇందులో ఉండే ప్రాణాలు రక్షించుకోండి. పోంగ పోంగ జోరు పెరగబోతుంది అంటే మీరు నిదానంగా వచ్చారు అంటే ఇంకా కాంపిటీషన్ ఫుల్ ఉండబోతుంది. మీరు ఎంత త్వరగా వస్తే ఇక్కడ అంత మంచిగా ప్లేస్ ఉంటుంది అని చెప్పి చంద్రబాబు గారు డైరెక్ట్గా పంపిన సంకేతాలు ఈ ప్రసంగం.